హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ప్రజెంట్ అయితే మనం Guntur లో వచ్చిన నూట పది గజాల స్థలం అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, Construction డబుల్ బెడ్రూమ్కి సరిపడే ఒక స్థలం అయితే కావాలండి మనకి Guntur లో అయితే కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు, బడ్జెట్లో అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే మనం ఈ ప్రాపర్టీని అయితే తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి Guntur లో మనకి న్యూ Guntur అయిన ఏరియా Rajiv Gandhi Nagar టెన్త్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ స్థలం అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఈ స్థలం కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వెడల్పు, ముప్పై సారీ నలభై ఒకటిన్నర లోతు అయితే ఉంటుంది. అంటే ఇరవై నాలుగు వెడల్పు, నలభై ఒకటిన్నర లోతు, నూట పది గజాలు అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో మనకి Rajiv Gandhi Nagar టెన్త్ లైన్లో అయితే రావడం జరిగిందండి. ఇంటి ముందు రోడ్డు చూసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అయితే సిమెంట్ రోడ్ అయితే ఉంది, C C road. So Guntur new Guntur Rajiv Gandhi నగర్లో ఎవరైతే ఒక స్థలం గురించి మనం Construction చేసుకొని ఒక doublebedroom ఇల్లు Construction చేసుకునే స్థలం కావాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అయినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారు. అండ్ ప్రాపర్టీ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుందండి. సో ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం మాత్రం చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు నేను తీసుకొని వస్తాను. అట్లాగే ఒక లైక్ అయితే ఇచ్చినట్లయితే కనుక మాకు ఎంతోగానో ప్రోత్సాహం అయితే ఉంటుంది. అట్లా ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.